Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. ఈ రోజైతే new collection of ear rings అయితే చూపించేస్తాను. ఇది ఫుల్ రెజిన్ అనమాట, రెజిన్ ఆర్ట్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా రెజిన్ ఫ్లవర్స్. ఇవి మార్కెట్లో ఫుల్ ట్రెండ్ అండి. ఫర్ the first time మన ఛానల్లో అయితే వీటిని లాంచ్ చేస్తున్నాం. ఈ మోడల్ అయితే మీకు ఎక్కడ కూడా కనబడదు, ఆన్లైన్లో కూడా కనబడదు అనమాట. చూస్తున్నారు కదా అండి, ఇవి ఫుల్లీ హ్యాండ్మేడే, నేనే తయారు చేశాను అనమాట. ఇవన్నీ కూడా రెజిన్ ఫ్లవర్స్ అనమాట. ఇవి మన దగ్గర అవైలబుల్గానే ఉన్నాయి. ఈ రెజిన్ ఫ్లవర్స్తో మనం ఇయర్ రింగ్సే కాదు, ఇన్విజిబుల్ చైన్ కూడా చేసుకోవచ్చు. నేను లోటస్ డాలర్ అయితే యూజ్ చేసి ఇలా రెజిన్ ఫ్లవర్స్తో అయితే ఇలాగా టూ టూ కింద అలా వేసి మిడిల్లో మెటల్ బాల్ అనేది యాడ్ చేసి ఇలా అయితే ఇన్విజిబుల్ చైన్ అనేది తయారు చేశాను అనమాట. చూస్తున్నారు కదా అండి, ఇది వచ్చేటప్పటికి ఇన్విజిబుల్ చైన్ అనమాట. ఇది రెజిన్ ఆర్ట్లో ఫర్ the first time అనమాట. ఎక్కడ కూడా లాంచ్ చేయలేదు ఈ మోడల్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ దానికి సంబంధించి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే కూడా మేక్ చేశాను. చూస్తున్నారు కదా, ఇది రేడియంట్ అనమాట, వాటర్ ప్రూఫ్ ఉంటాయి. ఇవైతే కలర్ పోవు అనమాట. చూస్తున్నారు కదా, ఇవి పేరు వచ్చి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడతాయి అనమాట. ఇందులో మనకి thirteen collection of earring models ఉన్నాయి. ఆ కలెక్షన్ కూడా చూపించేస్తాను, చూసేసేయండి. ఇదంతా కూడా ఫుల్ రెజిన్ వాటర్ ప్రూఫ్ అనమాట. ఇవి అయితే మీకు కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి బాగా సూటబుల్ అవుతాయి అనమాట. మ్యాచింగ్ డ్రెస్కి మ్యాచింగ్ అవుతాయి అనమాట. చూస్తున్నారు కదా, ఇది రాయల్ బ్లూ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసేటప్పటికి గ్రే కలర్ అండి. ఇది చూస్తున్నారు కదా, గ్రే కింద డ్రాప్ ఇచ్చాము. అండ్ మెటల్ బాల్స్ అయితే యూజ్ చేశాను అనమాట మిడిల్లో. చూస్తున్నారు కదా అండి, ఇదంతా కూడా ఫుల్లీ హ్యాండ్మేడ్ అనమాట. మీకు మార్కెట్లో ఈ మోడల్ ఎక్కడ కూడా కనబడదు. చూస్తున్నారు కదా అండి. అండ్ నెక్స్ట్ ఇందులోనే క్రీమ్ కలర్ అనమాట. చూస్తున్నారు కదా అండి, ఎంత అఫీషియల్గా ఉన్నాయో. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసేటప్పటికి పింక్ అనమాట. చూస్తున్నారు కదా అండి, పింక్. ఇదైతే థిక్ పింక్ అనమాట. ఇదైతే చాలా బాగుంది. డైరెక్ట్గా చూస్తే మటుకి చాలా అంటే చాలా బాగున్నది ఈ రింగ్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి తేనె కలర్ అంటారు కదా, ఇది ఆరెంజ్లో ఆ టైప్ ఆఫ్ అనమాట. రెజిన్ ఆర్ట్ కదా అండి, ఇవి రేడియంట్ కలర్సే వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా అండి, లైట్ పింక్ అనమాట. సేమ్ అన్నిటికీ కింద డ్రాప్ ఒకటే అయితే ఇచ్చానమాట. కస్టమైజింగ్ కావాలంటే అవైలబుల్గా ఉందండి. చూస్తున్నారు కదా అండి, ఇది వచ్చేసేటప్పటికి బ్లూ అనమాట. మిడిల్లో నేను అన్ని అన్నిటికీ మెటల్ రౌండ్ గోల్డ్ అయితే యూజ్ చేశాను. ఒకదానికైతే పర్ల్ వస్తుంది అనమాట. ఇది చూస్తున్నారు కదా, రేడియంట్ ఎల్లో అనమాట.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది థిక్ ఎల్లో. ఆర్డర్ చేయాలంటే కింద డిస్క్రిప్షన్లో అయితే నెంబర్ ఇస్తాను. ఇది ఫుల్ కిట్ థర్టీన్ పేర్స్ అనమాట. కిట్ అయితే మీకు త్రీ హండ్రెడ్కి వస్తుంది. అండ్ పేర్ వచ్చేటప్పటికి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇవన్నీ కూడా రేడియంట్ కలర్సేనండి, ఎక్కడ కూడా దొరకవు అనమాట. చూస్తున్నారు కదా, మీరు మీషో చూసినా, అమెజాన్ చూసినా, ఫ్లిప్కార్ట్ చూసినా ఈ టైప్ ఆఫ్ మోడల్ అయితే ఉండదండి. ఒకవేళ మోడల్ సేమ్ దొరికినా అవి టూ థౌజండ్ వన్ థౌజండ్ అయితే ఉన్నాయి. నేను కూడా ఆన్లైన్లో చెక్ చేశానండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా రేడియంట్ కలర్స్ అనమాట. కాలేజీ గర్ల్స్కి అయితే చాలా అంటే యూజ్ అవుతాయి ఇవి. ఎక్కువ పెట్టుకుంటారు కదా అండి ఇవి, ఇలాంటి టైప్స్. చూస్తున్నారు కదా ఈ మోడల్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసేటప్పటికి స్క్రంచీస్ అడిగారు, ఇది ఎలా తయారు చేశారక్క అని నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ చేస్తున్నారండి. ఇది నేను హ్యాండ్తో సూది దారంతో చేశాను అనమాట, మిషన్తో కాదు. అండ్ ఈ స్క్రంచీస్లో మోడల్స్ అవి కావాలన్నా, మేకింగ్ వీడియో కావాలన్నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. అండ్ స్క్రంచీస్లో చాలా అంటే చాలా మోడల్స్ ఉంటాయి అన్నమాట. దీంతో సెంటర్ క్లిప్ చేయొచ్చు, అలిగేటర్ క్లిప్స్ చేసుకోవచ్చు, రబ్బర్ బ్యాండ్స్. ఇందులో నేను యూజ్ చేసింది అయితే ఎలాస్టిక్ వైర్ కాదండి, బ్రాస్లెట్ వైర్ అనమాట. దీని మేకింగ్ వీడియో కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. నేను యూజ్ చేసిన మెటీరియల్ అంతా కూడా చూపిస్తాను. ఈ వీడియో అయితే మీకు యూజ్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please like, do subscribe. Bye bye.